మొన్నటి వరకు పెళ్ళిళ్ళు, ఇక పెళ్ళిళ్ళంటే సందడంటూ ఉండదు. ఎందుకంటారు? చూడండి, పెళ్ళిళ్ళలో తాళి కట్టే సమయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా పంతులు గారిని అడిగి మరీ కడుతూ ఉంటాం. అంటే ఆ రోజంతా మంచిదే అయినా రోజులో మరీ మంచి గడియలు కూడా చూసుకుంటాము. అలానే నెలలు కూడా మంచివి చెడువని ఉంటాయండి. అంటే నా ఉద్దేశము రేపటి నుంచి అంటే జూన్ 10వ తారీఖు నుంచి జూలై 8వ తేదీ వరకు మూఢమని అంటారండి. అయితే ఈ మూఢం అంటే ఏమిటి? మూఢం అనేది రెండు రకాలండి. గురుమూఢము, శుక్రమూఢము అని అంటారు. ఇక ఇప్పుడు వచ్చేది జూన్ 10 నుంచి జూలై 18 వరకు గురుమూఢము. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూఢం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకుంటాయని చోటు చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా శుభకార్యాలు చేయాలని అనుకోకూడదండి. ముఖ్యంగా పెళ్లి కార్యక్రమాలు అంటే పెళ్లి చేయాలని కూడా తలచకూడదు. పత్రికలను రాసుకోవాలని అనుకోకూడదు. ఏ విధమైనటువంటి పెళ్లి కార్యక్రమాలు చేయకూడదు. అలా చేస్తే ఒక కొత్త దంపతుల యొక్క అన్యోన్యత ఉండదని, వాళ్ళకి విడాకులు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందని అంటారు. కాబట్టి ఈ మూఢం అనే సమయాల్లో మనం పెళ్లిళ్ళు చేయకూడదండి. అయితే పెళ్లి కార్డులు కొట్టించడం కూడా, లగ్న పత్రికలు రాసుకోవటము ఇలాంటివి కూడా ఏమీ కూడా చేయకూడదండి. పసిపిల్లవాడు పుట్టి వెంట్రుకలు తీయకూడదు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టకూడదు. ఇలా చెవులు కుట్టించటము, కొత్త వాహనాలు కొనటము, శంకుస్థాపన చేయటము, ఇంకా ఈ సమయాల్లో కొత్త ఇంట్లోకి మారటము, అది అద్దిల్లైనా మనం ఉండేదే కదండి. అలాంటి అద్దింట్లో కూడా మారకూడదు, కొత్త గృహాల్లోకి కూడా మారకూడదు. వ్రతాలు కూడా చేయటం, విగ్రహ ప్రతిష్టాపనలు చేయటం కూడా చేయకూడదు. ఈ మూడం సమయంలో వైభవంగా పుట్టినరోజులు చేసుకోవటం కూడా మంచిది కాదండి. చెరువులు తవ్వించటము, కొత్త వ్యాపారం మొదలు పెట్టడం కూడా మంచిది కాదు. ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం లాంటివి కూడా చేయకూడదండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందట. అదండి మూడంలో చేయకూడని విషయాలు. మరి చేసే విషయాలంటూ తెలుసుకుందామా? అయితే చిన్నపిల్లలకు అన్నప్రసన్న చేయవచ్చండి ఈ మూడంలో. దూర ప్రయాణాలు కూడా చేసుకోవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా చేయించుకోవచ్చు. భూములు అమ్మటము, భూములు కొనటం వంటివి కూడా చేసుకోవచ్చు. అగ్రిమెంట్లు రాసుకోవటం తప్పేం లేదు. కానీ ఇప్పటి మట్టికి కొత్తగా మనం అంటే ఏదైనా ప్రారంభించడం మంచిది కాదు. అగ్రిమెంట్ల వరకు సరిపోతుంది. రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్లు చేయించుకోవటము లాంటివి కూడా మనం చేసుకోవచ్చు. విదేశాలకు వెళ్ళటము, కొత్త ఉద్యోగంలో చేరటం వంటివి కూడా చేయొచ్చు. కొత్త బట్టలని కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళవచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు కూడా చేయించవచ్చు. ఇలా ఏవైనా దోషాలు ఉంటే నవగ్రహ శాంతులు, హోమాలు చేయించుకోవటం మరీ మంచిది. మూఢం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయటం మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాల్లో ప్రయాణం చేయవచ్చు. ఇదండి మరి మూఢంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.